బాలకృష్ణ గారు, మీరు చూస్తూనే ఉన్నారు, వీడియోల రూపంలో చాలామంది ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నారు. సో అలాంటి వీడియోలు చూసినప్పుడు ఒక అడ్వకేట్ లాగా ఏమనిపిస్తుంది? యాక్చువల్గా అసలు 498a కింద ఎలాంటి చర్యలు ఉన్నప్పుడు కేసులు పెట్టచ్చు?
రైట్. 498a అనేది భార్యలకి, మహిళలకి ఒక రక్షణ కవచంగా ఉద్దేశింపబడినటువంటి చట్టం. అయితే అన్ఫార్చునేట్లీ ఏ చట్టం అయితే వాళ్ళకి ఒక రక్షణ కవచంగా ఉద్దేశింపబడిందో అదే చట్టం వాళ్ళ చేతిలో ఒక మారణాయుధంగా మారిపోయింది. ఈ మారణాయుధం భర్తలు, భర్త కుటుంబీకులు పట్ల ఒక శాపంగా మారిపోయింది. విపరీతంగా దుర్వినియోగమవుతున్నటువంటి చట్టం లేదా చట్టంలోని ఒక ప్రకరణ ఏదన్నా ఉంది అంటే అది 498a అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకు ఇలా ఖచ్చితంగా చెప్పచ్చు అంటే NCRB, National Crime Records Bureau వాళ్ళ అఫీషియల్ డేటా ప్రకారం కూడా 100కి 95%, 94% ఎక్విటలే ఉంది. కేవలం ఒక 6 to 7% conviction మాత్రమే జరుగుతుంది ఈ 498 కింద. చాలా సందర్భాల్లో అంటే జరిగిన ప్రతి ఎక్విటల్ కూడా ఇది తప్పుడు కేసు అంటానికి కూడా లేనప్పటికీ చాలా సందర్భాల్లో కూడా ఇది తప్పుడు కేసు అని నిర్ధారణ అవటం వల్లనే భర్త, భర్త కుటుంబీకులు 498లో ఉన్నటువంటి అఫెన్స్కి పాల్పడలేదు అనే నిర్ధారణతోనే వాళ్ళని ఎక్విటల్ చేయటం అనేది జరుగుతుంది.
సో అంటే యాక్చువల్గా అసలు 498 అంటే ఏదో ఒక హింస, ఏదో ఒక చిన్న చర్య జరగగానే చాలామంది కేసులు పెడుతున్నారు వైఫ్లు. సో యాక్చువల్గా 498 case పెట్టాలన్నప్పుడు ఇలాంటి చర్యలు జరిగితేనే, అంటే భర్తలు ఎలాంటి నేరానికి పాల్పడితేనే పెట్టాలి.
రైట్. చాలామందికి తెలియని అంశం ఏమంటే భార్యాభర్తల మధ్య ఆ కాపురంలో సహజ సిద్ధంగా ఏర్పడేటువంటి విభేదాలు, వివాదాలు అన్నీ కూడా 498లోని క్రూయల్టీ కింద రావు. ఓకే. ఎప్పుడైతే భర్త, భర్త కుటుంబీకులు ఆ మహిళని శారీరకంగా, మానసికంగా విపరీతమైనటువంటి క్షోభకు గురి చేసి దానివల్ల ఆమె బలవన్మరణానికి పాల్పడే స్థాయికి వాళ్ళు డ్రైవ్ చేసి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే వాళ్ళు చేసినటువంటి చర్యలు చట్టరీత్యా 498a ప్రకారం నేరమవుతాయి. In fact Ashok Narayan versus State of Maharashtra 2000 ఈ పర్టికులర్ కేసులో సుప్రీంకోర్టు అసలు what amounts to cruelty అంటే భర్త, భర్త కుటుంబీకులు చేసిన ఏ ఏ చర్యలు, ఏ ఏ సంఘటనలు క్రూయల్టీ అనే స్టాండర్డ్ని మీట్ అయ్యి వాళ్ళు కల్పబుల్ అవుతారు అనే క్లారిఫికేషన్ కూడా ఇవ్వటం జరిగింది.